గ్రామ పంచాయతీల పెండింగ్ బిల్లులను రిలీజ్ చేసింది రేవంత్ సర్కార్. పెండింగ్లో ఉన్న తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై బిల్లులకు గాను ఒకే రోజు నూట యాభై మూడు కోట్లను రిలీజ్ చేశారు. ఒకే విడతలో పది లక్షల లోపు బిల్లులకు సర్కార్ చెల్లింపు చేయనుంది. వీటితో పాటు ఎస్డీఎఫ్ కింద చేపట్టిన వివిధ పనులకు ఎనభై ఐదు కోట్ల నిధులను సర్కార్ విడుదల చేసింది. గ్రామ పంచాయతీల పెండింగ్ బిల్లులను రిలీజ్ చేసింది రేవంత్ సర్కార్. పెండింగ్లో ఉన్న తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై బిల్లులకు గాను ఒకే రోజు నూట యాభై మూడు కోట్లను రిలీజ్ చేశారు. ఒకే విడతలో పది లక్షల లోపు బిల్లులకు సర్కార్ చెల్లింపు చేయనుంది. వీటితో పాటు ఎస్డీఎఫ్ కింద చేపట్టిన వివిధ పనులకు ఎనభై ఐదు కోట్ల నిధులను సర్కార్ విడుదల చేసింది. గ్రామ పంచాయతీల పెండింగ్ బిల్లులను రిలీజ్ చేసింది రేవంత్ సర్కార్. పెండింగ్లో ఉన్న తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై బిల్లులకు గాను ఒకే రోజు నూట యాభై మూడు కోట్లను రిలీజ్ చేశారు. ఒకే విడతలో పది లక్షల లోపు బిల్లులకు సర్కార్ చెల్లింపు చేయనుంది. వీటితో పాటు ఎస్డీఎఫ్ కింద చేపట్టిన వివిధ పనులకు ఎనభై ఐదు కోట్ల నిధులను సర్కార్ విడుదల చేసింది. గ్రామ పంచాయతీల పెండింగ్ బిల్లులను రిలీజ్ చేసింది రేవంత్ సర్కార్. పెండింగ్లో ఉన్న తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై బిల్లులకు గాను ఒకే రోజు నూట యాభై మూడు కోట్లను రిలీజ్ చేశారు. ఒకే విడతలో పది లక్షల లోపు బిల్లులకు సర్కార్ చెల్లింపు చేయనుంది. వీటితో పాటు ఎస్డీఎఫ్ కింద చేపట్టిన వివిధ పనులకు ఎనభై ఐదు కోట్ల నిధులను సర్కార్ విడుదల చేసింది. గ్రామ పంచాయతీల పెండింగ్ బిల్లులను రిలీజ్ చేసింది రేవంత్ సర్కార్. పెండింగ్లో ఉన్న తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై బిల్లులకు గాను ఒకే రోజు నూట యాభై మూడు కోట్లను రిలీజ్ చేశారు. ఒకే విడతలో పది లక్షల లోపు బిల్లులకు సర్కార్ చెల్లింపు చేయనుంది. వీటితో పాటు ఎస్డీఎఫ్ కింద చేపట్టిన వివిధ పనులకు ఎనభై ఐదు కోట్ల నిధులను సర్కార్ విడుదల చేసింది. గ్రామ పంచాయతీల పెండింగ్ బిల్లులను రిలీజ్ చేసింది రేవంత్ సర్కార్. పెండింగ్లో ఉన్న తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై బిల్లులకు గాను ఒకే రోజు నూట యాభై మూడు కోట్లను రిలీజ్ చేశారు.